సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో మంత్రులతో డిన్నర్ మీటింగ్ అయ్యారు. ఏడాదిన్నర పాలనపై ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మంత్రులతో రేవంత్ చర్చించనున్నారు. ప్రధాని నీతి ఆయోగ్ కార్యక్రమంలో ప్రస్తావనకు వచ్చిన అంశాలను మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి పంచుకోనున్నారు. రైజింగ్ తెలంగాణ 2047 పై ముందుకు వెళ్లేలా కార్యాచరణ రూపొందించుకోవాలని సీఎం సూచించనున్నారు. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కార్యవర్గ కూర్పుపై చర్చించే అవకాశం ఉంది. ప్రభుత్వ పథకాలు ఫీడ్బ్యాక్, ప్రతిపక్షాల విమర్శలపై చర్చించనున్నట్లు తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో మంత్రులతో డిన్నర్ మీటింగ్ అయ్యారు. ఏడాదిన్నర పాలనపై ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ మంత్రులతో రేవంత్ చర్చించనున్నారు. ప్రధాని నీతి ఆయోగ్ కార్యక్రమంలో ప్రస్తావనకు వచ్చిన అంశాలను మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి పంచుకోనున్నారు. రైజింగ్ తెలంగాణ 2047 పై ముందుకు వెళ్లేలా కార్యాచరణ రూపొందించుకోవాలని సీఎం సూచించనున్నారు. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కార్యవర్గ కూర్పుపై చర్చించే అవకాశం ఉంది. ప్రభుత్వ పథకాల ఫీడ్బ్యాక్, ప్రతిపక్షాల విమర్శలపై చర్చించనున్నట్లు తెలుస్తుంది. తెలంగాణ బీజేపీ నేతలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన ముఖ్య నేతలతో సమావేశమై నేతలకు క్లాస్ ఇచ్చారు. కొందరు నేతలు వ్యక్తిగత ఎజెండాలో పనిచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరికి వారు ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టి వ్యక్తిగత దూషణలకు దిగితే చర్యలు తప్పవని హెచ్చరించారు. పార్టీ కార్యాలయాన్ని వ్యక్తిగత అవసరాలకు వాడుకుంటే ఊరుకునేది లేదని నేతలకు గట్టిగా చెప్పారు. పార్టీ ఆఫీసులో పార్టీ లైన్ ప్రకారమే మాట్లాడాలని సూచించారు. ఇక మీదట ప్రెస్ మీట్లు పెట్టాలంటే అనుమతి తప్పనిసరి అని పేర్కొన్నారు. ఇది తనతో పాటు అందరికీ వర్తిస్తుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. బీజేపీ పార్టీ నేతలు హుందాగా ప్రవర్తించాలని సూచించారు. భారతీయ జనతా పార్టీ అంటే సమాజంలోని అన్ని వర్గాలకు చెందిన బాధ్యత గల పార్టీ అని కిషన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ప్రజలు పార్టీ కార్యాలయాన్ని ఆశ్రయిస్తున్నారని, అలాంటి వారికి న్యాయం జరిగేలా నేతలు పోరాటం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రజా సమస్యలపై దృష్టి సారించకుండా అనవసర వివాదాలు సృష్టిస్తూ వ్యక్తిగత దూషణలకు పాల్పడితే పార్టీ చూస్తూ ఊరుకోదని ఆయన మరోసారి హెచ్చరించారు. నేతలందరూ సమిష్టిగా పనిచేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కిషన్ రెడ్డి దిశానిర్దేశం చేశారు.
19 ఏళ్లుగా కారుణ్య నియామకం కోసం ఎదురు చూస్తున్న ఓ మహిళ కలను సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం నెరవేర్చింది. హోంశాఖలో జూనియర్ అసిస్టెంట్గా నియామకం ఉత్తర్వులు ఇచ్చి ఆ కుటుంబంలో సంతోషం నింపారు. వరంగల్కు చెందిన హెడ్ కానిస్టేబుల్ భీమ్ సింగ్ సర్వీసులో ఉండగా 1996 సంవత్సరంలో ఎన్కౌంటర్లో మరణించారు. తండ్రి మరణించడంతో కారుణ్య నియామకం కోసం ఆయన కూతురు రాజాశ్రీ దరఖాస్తు చేసుకున్నారు. అయితే వివిధ సాంకేతిక కారణాలు చూపిస్తూ గత ప్రభుత్వాలు ఆమెకు ఉద్యోగం ఇవ్వడానికి నిరాకరించాయి. రాజాశ్రీ అనేకసార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. అయితే రాజాశ్రీ సమస్యను వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దృష్టికి తీసుకెళ్లారు. మానవతా దృక్పథంతో స్పందించి సీఎం రేవంత్ రెడ్డి నిబంధనలు సడలించైనా సరే ఉద్యోగం ఇవ్వాలని సీఎంఓ అధికారులకు సూచించారు. ఈ నేపథ్యంలో హోంశాఖలో జూనియర్ అసిస్టెంట్గా నియమిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో రాజశ్రీ తన కుటుంబంతో కలిసి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. హైదరాబాద్ వేదికగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా మిస్ వరల్డ్ 2025 పోటీలను నిర్వహిస్తుంది. మే 10వ తేదీ నుంచి జరుగుతున్న ఈ పోటీలు తుది ఘట్టానికి చేరుకున్నాయి. 72వ అంతర్జాతీయ అందాల పోటీలో 110కి పైగా దేశాల నుంచి సుందరీమణులు విశ్వసుందరి కిరీటం కోసం పోటీపడగా నలుగురు ఫైనల్స్కు చేరుకున్నారు. గ్రాండ్ ఫినాలేని వచ్చే ఆదివారం హైటెక్స్ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వ ఐసీడీఎస్ బాలసదన్ చిన్నారులతో మిస్ వరల్డ్ కాంటెస్టెంట్ ముచ్చటించారు. చదువుతోనే వెలుగు అంటూ పిల్లలకు స్ఫూర్తి సందేశం ఇచ్చారు. ఒక్కో చిన్నారికి దాదాపు 25,000 విలువైన కిట్లు అందించారు. చిన్నారులకు ఏడాది పాటు సహాయ కార్యక్రమం నిర్వహించనున్నట్లు ప్రకటించారు. 2 కోట్ల చెక్కును బాలసదన్ నిర్వాహకులకు అందించారు. అనంతరం పిల్లలతో డ్యాన్సులు చేస్తూ ఉల్లాసంగా గడిపారు. దివంగత స్వర్గీయ నందమూరి తారక రామారావు 102వ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రజలకు ఎన్టీఆర్ చేసిన సేవలను వారు గుర్తు చేసుకున్నారు. కాగా ఎన్టీఆర్కు నివాళులర్పించేందుకు ప్రముఖులు భారీగా తరలివచ్చారు. మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు సైతం ఎన్టీఆర్కు నివాళులర్పించారు.
మహనీయుడు ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా వాస్తవంగా వారిని మర్చిపోలేం. వారు పెట్టిన భిక్షతోనే నాలాంటి వాళ్ళు ఎంతో మంది వాళ్ళ రాజకీయాల్లో ఉన్నారు, చాలా పెద్ద పెద్ద పదవులు చేస్తున్నారు. సూర్యచంద్రాదులు ఉన్నంత కాలం ఎన్టీ రామారావు గారిని ఎవరు మర్చిపోలేరు. నాయకుడు అంటే ఎట్లా ఉండాలనో ఆయనకు ఒక్కనికే చెల్లుతుంది. పేదవాడి ఆకలిని గమనించినటువంటి వ్యక్తి ఆయన. అందుకే 2 రూపాయల కిలో బియ్యం ఆ రోజుల్లో పెడితే ఇప్పటి వరకు భారతదేశం అంతా ఇవాళ స్కీమును ఇవాళ ప్రవేశపెడతా ఉన్నారు. అంతేకాదు, పేదవాడికి కావాల్సింది ఉండటానికి ఇల్లు, ఏదో గుడిసెలేసింది కాదు. వాస్తవంగా పక్క గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేసిన మహా వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అంటే పేదోడి మనసు ఎరిగి, కష్టాలు ఎరిగి పనిచేసినటువంటి నాయకుడు అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మనం ఏదో పెద్ద పెద్ద పనులు చేసినామనేది కాదు, పేదవాడి హృదయం, పేదవాడి మనస్సును దోచుకున్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
102వ ఆ జయంతి సందర్భంగా ఆ మహానుభావునికి నివాళి అర్పించడానికి నేను ఇక్కడ రావటం జరిగింది. చాలా మందికి అనుమానం రావచ్చు, మహానాల్లో లేకుండా ఇక్కడ ఉండటం ఏంటన్నది. అంటే రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నందువల్ల అంతా అక్కడ ఉన్నప్పటికీ కూడా అక్కడికి కొన్ని నియమాల రీత్యా వెళ్ళలేని పరిస్థితి. మా అయ్యన్న పాత్రుడు గారు నేను కూడా మనసు అక్కడ ఉన్నా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం. ఇక్కడ ఆ సేవ ఇప్పుడు ఈ క్షణం తారక రామారావు గారు ఎక్కడైతే మరి ఆయన్ని ఆ ఘాట్ నిర్మించారో అక్కడ ఆ మహానుభావునికి ఆయన జయంతి సందర్భంగా నివాళి అర్పించటం నిత్యస్మరణీయుడు ఎన్టీ రామారావు గారు. ఏ రోజు కూడా మరి నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మరి కనీసం ఏదో ఒక రోజు రామారావు గారి పాట అయినా ఈ మోడర్న్ ఏజ్ లో ఈ అంతా ఈ గ్యాజెట్స్ అన్ని వచ్చిన తర్వాత ఆయనది ఒక చిన్న బిట్ అయినా కూడా చూడకుండా నాకు మరి ఒక రోజు కూడా లేదనే చెప్పాలి. నా చిన్నతనం నుంచి నేను ఎంతో అభిమానించే హీరో ఎన్టీ రామారావు గారు. ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఆయన సాధించిన రికార్డుల్లో దరిదాపుల్లో కూడా ఎవరూ లేరు. ఎటువంటి మోడర్న్ గ్యాజెట్స్ లేని టైంలో రాష్ట్రం అంతా సుడిగాలి పర్యటన చేసి ముఖ్యమంత్రి కావటం, ఆ పార్టీ 40 సంవత్సరాలుగా దేదీప్యమానంగా వెలుగొందటం, ఇప్పుడు మరి నిన్న మహానాల్లో కూడా ఆ పెద్ద ఆయన్ని స్మరిస్తూ మరొక 40 సంవత్సరాలు దిగ్విజయంగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది అని గట్టిగా చెప్పగలిగారంటే అది ఆ ఎన్టీ రామారావు గారు.
ఇబ్రహీంపట్నం తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఆదిపట్లలోని 255 సర్వే నెంబర్లోని 7 గుంటల భూమి ఆన్లైన్లో నమోదు చేయడానికి 12 లక్షలు డిమాండ్ చేసినట్లు బాధితుడు వాపోయాడు. చివరికి 9 లక్షలకు ఒప్పందం కుదుర్చుకుని ఆ డబ్బు ఇచ్చే స్తోమత లేకపోవడంతో ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు తహసీల్దార్ కార్యాలయంలో దాడులు నిర్వహించారు. ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఈ పని కోసం ఇంతవరకు పని చేయలేదు. నేను కంప్లైంట్ ఏప్రిల్ 1 చేసిన. ఆయన నాకేం రావు, డిప్యూటీ తహసీల్దార్కి, తహసీల్దార్కి, ఆర్డీఓకి అని చెప్పిండు. ముగ్గురికి అందరికి ఇవ్వాలి, అందరికి ఇచ్చుకుంటూ పోవాలి, నేను నాకేం అని చెప్పేసి ఉన్న ప్రూఫ్స్ వాళ్ళకి ఇచ్చాను. ఏసీబీ వాళ్ళకి ఒక్క రూపాయి కూడా నన్ను ఫోర్స్ చేస్తున్నా, ఇవ్వు ఇవ్వు అని చెప్పేసి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నా. ఆయన నా పేరు ఆర్ఐ కానీ ఏం చెప్పలేదు, డిప్యూటీ తహసీల్దార్కి ఇవ్వాలి, తహసీల్దార్కి ఇవ్వాలి, ఆర్డీఓకి ఇవ్వాలి సార్, అందరికి ఇవ్వాలని చెప్పాను.
ముషీరాబాద్ ఎంఆర్ఓ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఫ్యామిలీ సర్టిఫికెట్ ఇవ్వమని అడిగినందుకు ఆర్ఐ మహేష్ లంచం డిమాండ్ చేశాడు. 1,30,000 లంచం డిమాండ్ చేయడంతో బాధితులు ఏసీబీని ఆశ్రయించారు. ఈ క్రమంలోనే పక్కా ప్లాన్తో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు 25,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఎంఆర్ఓ కార్యాలయంతో పాటు మహేష్ నివాసంలో సోదాలు చేస్తున్నారు.
గోల్డ్ జ్యువెలరీ ఒక బ్యాంకులో తాకట్టు పెట్టాడు. ఆమె చనిపోయింది. ఆ గోల్డ్ జ్యువెలరీ తాకట్టు రిటర్న్ తీసుకోవాలంటే బ్యాంకు వాళ్ళు ఏం చేశారంటే మొత్తము ఇంట్రెస్ట్ తో సహా మొత్తం పైసలన్నీ కట్టమని చెప్పారు. మొత్తం కట్టాక మళ్ళీ రిటర్న్ ఇచ్చేప్పుడు ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకురావాలి, గవర్నమెంట్ నుంచి ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకొస్తేనే రిటర్న్ ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ అక్కడ పైసలు కట్టాడు కాబట్టి ఫ్యామిలీ సర్టిఫికేట్ కోసము ఇక్కడ వచ్చి ఒక వారం రోజుల కింద ఒకటి ఆన్లైన్ లో ఫ్యామిలీ సర్టిఫికేట్ కోసం అప్లై చేశాడు. అప్లై చేశాక కన్సర్న్డ్ సెక్షన్ ఏదైతుందో స్పెషల్ ఆర్ఐ ఉన్నారు ఇక్కడ, భూపాల మహేష్ అని చెప్పేసి ఫస్ట్ ఫ్లోర్ లో.
హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ కి మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు వెళ్లారు. మంత్రివర్గంలో మాదిగలకు చోటు కల్పించాలని మీనాక్షి నటరాజన్ను కోరారు. మీనాక్షితో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, మందుల సామ్యూల్, కాలె యాదయ్య, కవ్వంపల్లి సత్యనారాయణ, లక్ష్మీకాంతారావు భేటీ అయ్యారు. మంత్రివర్గంలో మాదిగ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం సీఎం రేవంత్ను కలిసి విజ్ఞప్తి చేశారు. దీంతో రేవంత్ సానుకూలంగా స్పందించారు. కాగా రేపు ఢిల్లీలో అధిష్టాన పెద్దలను ఎమ్మెల్యేలు కలిసి వినతిపత్రం అందించనున్నారు. మంత్రివర్గంలో మాదిగలకు స్థానం ఇవ్వాలని కోరుతున్నామని, అదే తమ ఏకైక ఎజెండా అని ఎమ్మెల్యే మందుల సామ్యూల్ అన్నారు. మెజారిటీ జనం ఉన్న మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాలని అధిష్టాన పెద్దలకు అందరికీ ఫోన్లు చేస్తామని కలుస్తామన్నారు. ఆరుగురు మాదిగ ఎమ్మెల్యేలో ఎవరికి మంత్రి పదవి ఇచ్చినా ఓకే అంటున్న తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామ్యూల్తో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
మంత్రివర్గ విస్తరణ పైన జోరుగా చర్చ జరుగుతా ఉంది. అందులో భాగంగానే మాదిగ సామాజిక వర్గానికి పెద్దపీట వేయాలి, మంత్రివర్గంలో అవకాశం ఇవ్వాలి అనేటటువంటి కామెంట్ చేస్తా ఉన్నారు. దాంతో పాటుగానే తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల శామ్యూల్ ఇటీవల సీరియస్ కామెంట్ చేశారు. దామోదర్ రాజనరసింహ నికార్సైనటువంటి మాదిగ కాదు అనేటటువంటి సీరియస్ కామెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల శామ్యూల్ గారు ఉన్నారు. సార్, ఎందుకు ఆ కామెంట్ చేయవలసి వచ్చింది? ఏంటది ఇప్పటికీ కట్టుబడి ఉన్నారు ఆ మాటకు?
మంత్రివర్గంలో మాకు స్థానం కావాలని అడుగుతున్నాం, అధిష్టానాన్ని అడుగుతాం, అందరిని అడుగుతాం, ముఖ్యమంత్రి గారిని అడిగినాం, ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ అడిగినాం, ఢిల్లీ పోతే ఢిల్లీ అధిష్టానం కూడా అడుగుతాం, మాకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని. మాకు సింగిల్ ఎజెండా అదే, సింగిల్ ఎజెండా అది, ఇంకోటి లేదు. ఇక
ఎప్పుడు వెళ్ళబోతా ఉన్నారు సార్ ఢిల్లీకి? ఎవరెవరిని
రేపు ఆడ అపార్ట్మెంట్ దొరికినాక కేసీ వేణుగోపాల్, కూడా రాహుల్ గాంధీ, తర్వాత ఖర్గే గారిని కూడా కలుస్తాం. వాళ్ళే కదా అధిష్టానం.
సీఎం రేవంత్ రెడ్డి ఏం చెప్పారు సార్? అలాగే మా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా కలిశారు.
బ్రహ్మాండంగా
వారి నుంచి ఎటువంటి స్పందన వచ్చింది?
వాళ్ళు సానుకూలంగా స్పందించారు. ఇక్కడ ఉన్న సామాజిక స్థితులు కూడా రాహుల్ గాంధీకి తెలుసు అని ఆమె చెప్పింది. కనుక రేవంత్ రెడ్డి గారు కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి గ్రామీణ వాతావరణంలో మాదిగల చరిత్ర ఎట్లుంటుందని ఆయన తెలుసు, మాదిగల బతుకులు ఎట్లుంటో తెలుసు, మాదిగలకు ఏ స్థానం కల్పిస్తారో తెలుసు ఆయనకు. కనుక మేము ఇచ్చిన పిటిషన్ కూడా ఆయన స్వీకరించి సానుకూలంగా స్పందించాడు.
సార్, ఫైనల్ గా ఒకటి చెప్పండి, దామోదర్ రాజనరసింహను నిఖార్సైన అలాగే అసలైన మాదిగ కాదనేటటువంటి కామెంట్ చేశారు, ఎందుకు చేయవలసి వచ్చింది?
నికారసైన చెప్తే నికారసైన మంత్రిగా ఆయన గౌరవిస్తాం, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు గౌరవిస్తాం. అందుకోసమనే 59 కులాలు ఉన్నాయి. విన్నావా? అది కథ.
ఎస్సీలో అనేక ఉపకులాలు ఉన్నాయి, కులాల వారీగా ఇవ్వలేము అనేటటువంటిది కూడా వస్తా ఉంది. అంటే అన్ని ఉపకులాలకు ఇవ్వలేరు,
ఏది ఉపకులాలు కాదు, మాదిగలకు ఉపకులం, ఇంత పెద్ద మెజార్టీ జనాభా ఉన్న కులం అన్ని దీనికి ఉపకులాలు, కానీ మాదిగలు వేరే వాళ్ళకు ఉపకులం కాదు. మాదిగలకు అందరూ ఉపకులాలు,
అందరికీ ఇవ్వాలంటే సాధ్యం కాదు కదా అని.
అందరెవరు మెజార్టీ ఉన్న మాదిగలకి ఏమని అడుగుతాం మేము? అందరెవరు, మా అందరు మాకు ఉపకులాలు, మాకు అంటుకులాలు, మేము అంటుకులం కాదు, మేమే నికారసైన కులం.
అందుకోసం
నిన్న రహస్యంగా భేటీ అయ్యారు మాదిగ ఎమ్మెల్యేలంతా ఏకమయ్యి అటు ఢిల్లీ పెద్దలకు ఫోన్లు చేశారు. అదేవిధంగా
అందరు చేస్తాం. మన మీనాక్షి నటరాజు గారికి నిన్న డాక్టర్ కవ్వంపల్లి లక్ష్మణ గారు ఫోన్ చేసి టైం తీసుకున్నారు. ఆ టైం ప్రకారం ఇలా కలిసినాము. అందరు మాకు ఎవరు కలవాలంటే వాళ్ళకి ఫోన్ చేస్తాం, అని చేస్తాం, మాట్లాడుకుంటాం. దానికి తప్పేం?
దామోదరతోనే మన విభేదిస్తా ఉన్నారా సార్? ఏంటి మీకు
ఆయనను గౌరవిస్తాం, ఆయన మర్యాదిస్తాం. కాంగ్రెస్ నాయకుడిగా, సీనియర్ నాయకుడు, వాళ్ళ నాయన, వాళ్ళ చరిత్ర కాంగ్రెస్ కంటుకుని ఉన్నది కాబట్టి వాళ్ళంటే గౌరవం మాకు. మాదిగలకు 6 మందికి ఎవరికైనా మంత్రివర్గం స్థానం కల్పిస్తానని మేము అడుగుతున్నాం.
ఓవరాల్ గా తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల శామ్యూల్ చెప్తున్నటువంటి మాట, ఎవరికి ఆరుగురులో ఏ ఒక్కరికి ఏ ఒక్క ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇచ్చినా అందరం సంతృప్తిగా స్వాగతిస్తామనేది కూడా చెప్తున్నటువంటి మాట. దాంతో పాటుగానే ఆయన చేసినటువంటి సీరియస్ కామెంట్స్, దామోదర అటు నికార్సైన మాదిగ కాదు అనేటటువంటి కామెంట్స్ కూడా నేను కట్టుబడి ఉన్నా అనేటటువంటి కామెంట్ చేస్తా ఉన్నారు. దాంతో పాటుగానే అటు పూర్తి స్థాయిలో మంత్రివర్గంలో చోటు మాదిగలకు కల్పిస్తే గనక పూర్తిగా మాదిగలకు న్యాయం చేసినట్లు అవుతుంది, అనేక సేవా కార్యక్రమాలు చేసినట్లు అవుతుంది అనేది కూడా వారు చెప్తున్నటువంటి మాట. కెమెరా పర్సన్ వరుణ్తో రాజు, Raj News, హైదరాబాద్.
దామోదర రాజనరసింహని మాదిగలు ఎప్పుడూ హక్కున చేర్చుకోలేదు, అలా అని విభేదించలేదని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాలలకు ఇవ్వడంతో మాదిగలకు అన్యాయం జరిగిందని ఎమ్మెల్యే అన్నారు. ఎవరి జనాభా ఎక్కువ ఉంటే వారికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తే న్యాయం జరుగుతుందంటున్న కరీంనగర్ డీసీసీ అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
మంత్రి పదవి ఇవ్వాలి, మంత్రివర్గంలో స్థానం కల్పించాలనేటటువంటి డిమాండ్ను మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వరుసగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మంత్రులను కూడా వినతి పత్రాలు అందజేసి కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికిప్పుడు ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో కూడా భేటీ అయ్యి మాదిగ సామాజిక వర్గానికి న్యాయం చేయాలి, మంత్రివర్గంలోకి మాదిగని తీసుకోవాలనేటటువంటి డిమాండ్ కూడా చేస్తూ వినతి పత్రం అందజేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు కరీంనగర్ డిసిసి అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఉన్నారు. సార్, మీ ప్రధాన డిమాండ్ ఏంది? ఇప్పటికే ఏం కోరుతా ఉన్నారు అధిష్టానాన్ని?
మేము చాలా కాలంగా ఇప్పుడు మంత్రివర్గమే కాదు, ఎన్నికలకు ముందు మాదిగలకు సమానంగా లేకపోతే ఎక్కువ సీట్లు కేటాయించాలని ఆనాడు డిమాండ్ చేసిన పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని, అప్పుడు కూడా మాదిగలకు న్యాయం జరగలేదు. రెండవది, ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు మాలలకి ఇచ్చినారు, ఒక బైన్ల క్యాస్ట్కి ఇచ్చినారు, మాదిగలకు లేదు. నిన్న మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మాలలకే ఇచ్చినారు. కనీసం ఈసారి మీరు చేసినటువంటి జనాభా లెక్కల ప్రకారంగా మేము 50 లక్షలకు పైన ఉన్నాం కాబట్టి తప్పకుండా మాకు మాదిగలకు ఏకైక పెద్ద కులం రాష్ట్రంలో ఉన్నది మాదిగలు, వాళ్లకు తప్పకుండా మంత్రివర్గ స్థానం కల్పించాలని మేము కోరుతాం.
సీనియర్ నేత దామోదర్ రాజనరసింహ ఎస్సీ సామాజిక వర్గం నుంచి మంత్రివర్గంలో ఉన్నారు. మీరు ఆయన ఉన్నప్పటికీ కూడా మరోసారి మాదిగలకు మంత్రివర్గంలో అవకాశం కోరుతా ఉన్నారు. దీన్ని ఎట్లా చూడాలి?
మాదిగలకు నిఖార్సైన మాదిగకు కేటాయించాలంటున్నాం. ఆయన మాదిగ ఉపకులంగా ఉన్నారు, మాదిగ కులం కాదు అని అంటున్నారు. కాబట్టి మేము కోరేది ఒక్కటే, మాదిగలకు ఇవ్వండి. మాదిగ ఉపకులాలకు ఇంత చిన్న పర్సెంటేజ్ ఉన్న వాళ్ళకి కాదు కాబట్టి మాలలకు ఇచ్చినారు, మాదిగ ఉపకులాలకు ఇచ్చినారని వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ మేమనేది మాది నికార్సైన మాదిగకి ఇవ్వండి.
సార్, అందరికీ ఇచ్చే ఛాన్సెస్ ఉంటుందా? ఓవరాల్గా ఎస్సీగా చూడాలా లేకపోతే ఉపకులాల వారీగా ఇచ్చుకుంటా వెళ్ళాలా? ఎట్లా?
జనాభా ప్రకారంగా ఇవ్వాలి. ఎవరి జనాభా ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇవ్వాలి. ఈ రోజు ముదిరాజులు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళకు మంత్రివర్గంలో స్థానం లేదని నారాయణపేట ఎమ్మెల్యే శ్రీహరిని అంటా ఉన్నారు. మరి అదన్నప్పుడు మాదిగల లోపల, ఎస్సీల లోపల మాదిగలు ఎక్కువ శాతంలో ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. మాది న్యాయమైన డిమాండ్. మేము జనాభాలోనే 50 లక్షలు, 3 కోట్ల జనాభా ఉంటే 50 లక్షలు మేము ఉన్నాం మాదిగలం, మాకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం. కాబట్టి తప్పకుండా న్యాయం చేసినట్టు అయిద్దని నేను అనుకుంటున్నాను.
Thank you so much sir.
Thank you.
ఇది కవ్వంపల్లి సత్యనారాయణ చెప్తున్నటువంటి మాట. ఆ దామోదర రాజనరసింహని ఎప్పుడూ మాదిగలు హక్కున చేర్చుకోలేదు, అలా అని ఎప్పుడూ మాదిగలు దామోదర రాజనరసింహతో విభేదించలేదు అనేటటువంటి హాట్ కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో రాజు, Raj News, హైదరాబాద్.
రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం సిద్దాపూర్ గ్రామాన్ని దత్తత తీసుకుంటానని సినీ నటుడు మహేష్ బాబు ప్రకటించారు. అయితే గ్రామంలో అభివృద్ధి పనులు ప్రారంభించారని, కొంత నిధులు ఇచ్చానని గతంలో మహేష్ ప్రకటించారు. ఈ క్రమంలోనే పాఠశాల ప్రారంభించానన్నారు. దీంతో గ్రామస్తులు తమ ఊరు అభివృద్ధి చెందుతుందని హర్షం వ్యక్తం చేశారు. కానీ ఇంతలో ఏమైందో కానీ మహేష్ బాబు చేపట్టిన పనులన్నీ ఆగిపోవడంతో అంతా షాక్ గురయ్యారు. పాఠశాల నిర్మాణం సగంలో ఆగిపోవడంతో కనీస వసతులు లేక ఆ పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు వీళ్ళని నమ్ముకున్నందుకు 9 ఏళ్లుగా నరకం అనుభవిస్తున్నారు. ఇక మహేష్ బాబు దత్తత తీసుకున్న సిద్దాపూరు గ్రామ పరిస్థితి గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ మహేందర్ రెడ్డి అందిస్తారు.
సినిమాల్లో చెప్పిన విధంగా కావచ్చు, అలాగే సినిమాల్లో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఏదైనా ఒక గ్రామాన్ని దత్తత తీసుకుంటాం మేము అన్నట్టుగా ప్రకటిస్తారు. మరి ప్రకటించిన తర్వాత ఆ గ్రామాల పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు తీసుకున్న నిర్ణయాల పరిస్థితి ఎలా ఉంటుంది, ఆ నిర్ణయాలకు అక్కడ గ్రామస్తులు అంటే ఆనందం వ్యక్తం చేస్తున్నారా, ఇబ్బందులు పడుతున్నారా, ఇవన్నీ అంటే దాదాపు ఎప్పటికప్పుడు ముసుగులో ఉండిపోతున్న విషయం, అంటే తెర మీదకి రాని అంశాలుగా పరిగణిస్తాం. ఒక్కసారిగా ఏమైందో తెలియదు, మరి మహేష్ బాబు తలపెట్టినటువంటి ఆ పనులని కూడా ఆకస్మికంగా ఆగిపోవడం, మరి దాంట్లో ముఖ్యంగా ఒక పాఠశాలను ఆయన నిర్మాణం కోసం తీసుకోవడం, మరి ఆ పాఠశాల కూడా మొత్తం కూడా పనులు ఆగిపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అంటే ఇటు పాఠశాల పూర్తి కాలేక, ప్రభుత్వం పట్టించుకోలేక, ఇటు మహేష్ బాబు చెప్పినట్టుగా పూర్తి చేయలేక, అంటే అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో దాదాపు 9 ఏళ్ళుగా ఇక్కడ విద్యార్థులు అయితే విద్యను అభ్యసిస్తున్నారు. ఇక్కడ టీచర్లు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, చాలా సమస్యలు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. తాను నిర్మిస్తారనే ప్రభుత్వం పక్కన పెట్టడం, ఇంకా ప్రభుత్వమే చూసుకుంటుందని తానేమైనా భావించాడా? ఎక్కడ అంటే లోపాలు జరిగాయి. మరి మహేష్ బాబుకు ఇవన్నీ విషయాలు తెలుస్తున్నాయా, తెలిసే జరిగిందా అనే దానిపైన కూడా అనుమానాలు ఉన్నాయి. ప్రస్తుతం గ్రామస్తులు ఉన్నారు మనతో పాటు, ఇక్కడ వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. అదే మహేష్ బాబు దత్తత తీసుకున్న క్రమంలో మీ గ్రామం నుంచి చాలా వరకు ఆనందం వ్యక్తం చేశారు. ఏంటి మరి ఈ సగం సగం పనులు అంటే ఏంటి, ఎందుకు ఇది సగంలో ఆగిపోయింది?
మహేష్ బాబు దత్త తీసుకుంటాము సిద్ధాపూరు. మళ్ళీ ఇది సగంలో పని ఆపేసారు. ఇక్కడ మొత్తం తాగుబోతులు అంతా నైట్లో సెక్యూరిటీ లేదు, ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు లేదు. ఇక్కడ నైట్ మొత్తం వచ్చేసి తాగడం, ఆ సీసాలు ఇక్కడ పడేయడము, పిల్లలకు స్టూడెంట్కి ఇబ్బంది జరుగుతుంది ఇక్కడ. అంటే మన మధ్యలో మరి కన్స్ట్రక్షన్ ఏందనేది ఆగిపోయింది అనేది అంత లోతు మనకి తెలియదు. మళ్ళీ మన ప్రతినిధులకు మన పెద్దవాళ్ళకే తెలియాలి ఏందనేది. మరి ఇక్కడ పిల్లలకి ఇక్కడ గ్రాండ్ అని ఇట్లా మళ్ళీ చెట్లు చేమలు ఇవన్నీ పాములు అవి వస్తుంది. మొత్తం మనకు ఇక్కడ గార్డెన్ అనేది ఏం లేదు. మనకి ముఖ్యంగా ఇక్కడ సెక్యూరిటీ మనకు మొత్తము కాంపౌండ్ వాళ్ళు అనేది లేదు.
అంటే సుమారు ఎంతమంది పిల్లలు ఇక్కడ చదువుతారన్న ఈ గ్రామం నుంచి? ఈ స్కూల్లో ఏ క్లాస్ వరకు ఉంది ఇక్కడ?
ఇక్కడ 10th class వరకు ఉంది. సుమారు ఇంచుమించు 350-400 మంది ఇక్కడ చదువుకోవడం జరుగుతుంది. ఇక్కడ high school, primary school Siddapur లోపల ఉంది. ఇక్కడ హై స్కూల్ వరకు ఉంది. అక్కడ ఇంతకుముందు చాలా వరకు డోర్లు అన్నీ ఇరవడం, తాగి మద్య సీసాలు ఇక్కడ వేయడం, ఫ్యాన్లు ఇరవడం, లైట్లు ఎత్తుకుపోవడం. ఎందుకంటే దీనికి సెక్యూరిటీ అనేది దీనికి కంపౌండ్ వాళ్ళు లేదు, ఇక్కడ సెక్యూరిటీ లేదు. దానివల్ల ఇక్కడ చాలా ఇబ్బంది, స్టూడెంట్కి ఇబ్బంది జరుగుతుంది.
అంటే మరి ఇప్పటి వరకు మహేష్ బాబు టీం కానీ ఇంకెవరైనా ఇక్కడికి రావడం, అసలు సగంలో ఆగిపోయిన ఈ పనులను పర్యవేక్షించడం ఏమైనా జరిగిందా, ఊరిని సంప్రదించడం కానీ?
మరి అప్పుడప్పుడు వేరే వాళ్ళు వచ్చి చెక్ చేసిన కానీ మాకు అంత తెలియదు.
అని చెప్పండి అన్న, అసలు ఇంత పెద్దగా మహేష్ బాబు మీ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు, మరి ఇక్కడ పనులు చూస్తే మాత్రం అస్తావ్యస్తంగా ఉన్నాయి. ఇంత 350 మంది విద్యార్థులు ఇక్కడ చదువుతుంటారు. ఏంటి అసలు దీనికి మళ్ళీ మహేష్ బాబు దృష్టికి మీరు తీసుకునే ప్రయత్నం చేసిరా?
సార్ నా పేరు అక్బర్, మేము ఊర్లోనే ఉంటాం సార్. అయితే ముందు పనులు బాగానే చేసిండు, ఇక అంతట్లో ఏం జరిగిందో ఏమో ఇక వాళ్ళకి తెలియాలి, ఊరు పెద్ద మనుషులకు తెలియాలి సార్. అది ఇక్కడ ఏమంతా బాగాలేదు, అంత మంచిగా చేయాలని కోరుతున్నాం అంతే.
అంటే ఇట్లా కాంపౌండ్ వాళ్ళు లేకపోవడము, విద్యార్థులకి చెట్లు పొదలు, కనీసం గ్రామ పంచాయతీ సిబ్బందిని పట్టించుకోవాలి. ఎందుకు ఇంత వదిలేయడంలో కారణం ఏంటి?
పెద్ద మనుషులకే తెలియాలి సార్, ఇంతకు ముందు ఉన్న పెద్ద మనుషులకు మహేష్ బాబుకే తెలియాలని అంటున్నాం.
అంటే పెద్ద మనుషులు అంటే ఎవరిని పెద్ద మనుషులు అంటున్నారు?
ఇక ఊరు పెద్ద మనుషులు అంటే సర్పంచ్ ఇంతకు ముందు ఉన్న ఆయన చేసినుండి ఇదంతా ఏడా మిస్టేక్ జరిగిందో ఆయన ఎందుకు పట్టించుకుంటలేడో ఇది ఇంకెవరన్నా మహేష్ బాబు గారే ఎవరినైనా పంపించి ఇది కంప్లీట్ చేయాలని కోరుతున్నాం.
సినిమా తారలు కావచ్చు, మరేనో కావచ్చు, సినిమాలు వచ్చినప్పుడు మాత్రం ప్రమోషన్లకు ఇవన్నీ కూడా వాడతారు. ఇప్పుడు అవన్నీ కూడా కనీసం అంటే ప్రాక్టికల్గా అవేమీ చేయరు. సో ఆ ప్రాక్టికల్గా చేయకపోవడం, ప్రామిస్ చేయడంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఇబ్బందులకు గురి కావడం అయితే ప్రస్తుతం సిద్ధాపూర్లో విద్యార్థులు మాత్రం తీవ్ర అంటే అవస్థలకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా సిద్ధాపూర్ హై స్కూల్ పరిస్థితి, మహేష్ బాబు దత్తత తీసుకున్న గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ పరిస్థితి అని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ శ్రవంత్, మహేందర్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా.
హైదరాబాద్ ఖైరతాబాద్ జలమండలి ప్రధాన కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో జలమండలి MD Ashok Reddy, ED Mayank Mittal, Hyderabad metro water work అధికారులు హాజరయ్యారు. నగరంలో వర్షాకాలంలో ప్రజలకు ఇబ్బందులు లేకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మ్యాన్ హోల్స్ క్లియర్ చేయడం, వాటర్ లాగింగ్ పాయింట్స్, హైదరాబాద్లో తాగునీటి సప్లై డిమాండ్స్ తదితర అంశాలపై సమావేశంలో చర్చించారు. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమ ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ అడుగు జాడల్లో కాంగ్రెస్ నడుస్తుందన్నారు. తెలంగాణలో ఆర్టీఐ యాక్ట్ అమల్లో ఉందా అని ప్రశ్నించారు. మార్చి 31న ఆర్థిక శాఖకు సంబంధించిన 27 ప్రశ్నలకు సమాధానాలు కావాలని ఆర్టీఐను కోరామన్నారు. 2014 నుంచి 2025 వరకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి మధ్యలో జరిగిన ఆర్థిక అంశాలపై సమాచారం కావాలని అడిగామన్నారు.
10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ అడుగుజాడల్లో పూర్తిగా ప్రభుత్వ శాఖల్ని నిర్వీర్యం చేయడంతో పాటు ప్రభుత్వ యంత్రాంగం కూడా నిర్వీర్యం అయిపోయింది అనడానికి ఇప్పుడు నేను చూపెట్టబోయేటువంటిది ఒక ఉదాహరణ. ఆర్టీఐ యాక్ట్ అనేటువంటిది ఒకటి ఉంటుంది, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్. దాన్ని తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేసి ఆ చట్టాన్ని అమల్లోకి తెచ్చి అమలుపరిచి భారతదేశంలో ఆర్టీఐ యాక్ట్ ఉంది అనంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. మరి తెలంగాణ రాష్ట్రం ఏమన్నా భారతదేశంలో లేదా? లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి గతంలో వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి చట్టాల్ని అమలు చేయకూడదు అనేటువంటి ఒక నిబంధన ఏమన్నా పెట్టుకున్నారా? రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. దీని పట్ల వారు ఆలోచించాలి. ఎందుకంటున్నా అంటే జనవరి 31వ తారీఖు తెలంగాణ రాష్ట్రంలో
హైదరాబాద్ ఉప్పల్లో భారీగా గంజాయి పట్టుబడింది. గంజాయి విక్రయిస్తున్న నలుగురు నిందితులను ఎక్సైజ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి 13.5 కేజీల గంజాయి, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై పోలీసులు కేసు నమోదు చేశారు. మియాపూర్ మైత్రి నగర్లోని పార్కు స్థలంలో హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపట్టారు. పార్కు స్థలంలో గుర్తు తెలియని వ్యక్తులు మట్టి కుప్పలు వేశారు. దీంతో పార్కు స్థలాన్ని కాపాడాలని కాలనీవాసులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుపై స్పందించిన అధికారులు మట్టి కుప్పలు తొలగించారు. పార్కు చుట్టూ హైడ్రా అధికారులు నోటీస్ బోర్డులు ఏర్పాటు చేశారు. రాజీవ్ యువ వికాసం అమలుపై మంత్రి పొన్నం ప్రభాకర్తో డిప్యూటీ సీఎం భట్టి సమీక్ష నిర్వహించారు. యువత జీవితాల్లో వెలుగులు నిండాలని ఆకాంక్షించారు. పర్యవేక్షణకు మండల స్థాయిలో ప్రత్యేక అధికారులను నియమించాలన్నారు. జూన్ 2న సాయంత్రం 4 గంటలకు రాష్ట్ర వ్యాప్తంగా శాంక్షన్ లెటర్లు పంపిణీ చేస్తామన్నారు. రాజీవ్ యువ వికాసం అమలుపై కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు.
కాళేశ్వరం కమిషన్ నోటీసులు కేసీఆర్ కు వచ్చాయని మాజీ ఎంపీ వినోద్ కుమార్ తెలిపారు. కాళేశ్వరం కమిషన్ ఏమడిగినా చెప్పేందుకు కేసీఆర్ సిద్ధంగా ఉన్నారని వెల్లడించారు. ఎన్డీఎస్ఏ సైతం మేడిగడ్డ ప్రాజెక్టు రిపేర్ చేయాలని చెప్పిందన్నారు. కాంగ్రెస్, బీజేపీలో లాగా బీఆర్ఎస్ వర్గాలు ఏం లేవు, అందరం కలిసికట్టుగానే ఉన్నట్టు చెప్పారు. తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీనే శ్రీరామ రక్ష అని తెలిపారు. మేడిగడ్డ మరమ్మతులకు కమిటీ ఏర్పాటును స్వాగతిస్తున్నట్టు మాజీ ఎంపీ వినోద్ కుమార్ తెలిపారు. ఉత్తమ్ కుమార్ ఆలస్యం చేయకుండా మేడిగడ్డ 3 పిల్లర్లు రిపేర్ చేయాలన్నారు.
ఈ ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఎంత లాభం జరిగిందనేది యావత్తు తెలంగాణ ప్రజలకు తెలుసు. వీళ్ళు ఏం చెప్తున్నారు, కాలువలు తవ్వలేదు కదా, కాలువలు తవ్వడం కాదు, తెలంగాణ సమస్యల్ని తెలంగాణ కళ్ళతో చూస్తే అర్థమవుతుంది. కేసీఆర్ గారి నాయకత్వాన లిఫ్ట్ చేసి అటు ఫ్లడ్ ఫ్లో కెనాలు, ఇటు కాకతీయ కెనాలు ద్వారా చెరువులు కుంటలు నింపి భూగర్భ జలాలని అభివృద్ధి చేసి రైతులకి ఫ్రీ కరెంటు వల్ల బాయిల ద్వారా బోర్ల ద్వారా ఆ నీటిని కూడా ఎంతో ఉపయోగించుకున్నారు. కాబట్టి తెలంగాణ సమస్యలకి తెలంగాణ కళ్ళతో చూస్తేనే అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఇంకా ఆలస్యం చేయకండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు తీసుకున్న నిర్ణయం మంచిది. మరి పత్రికలో వచ్చిన వార్త నిజమైతే, అది కూడా చెప్తున్నారు, పత్రికలో వచ్చిన వార్త నిజమైతే చాలా సంతోషం. మీరు వెంటనే మరి దీన్ని ఎప్పటికప్పుడు రివ్యూ చేసి ఆ 3 పిల్లర్లు దానికి రిపేర్ చేపించేసి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో నీళ్లు నిల్వ చేసి మరి కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే మిగతా టన్నల్స్ ద్వారా మరి వాటర్ బాడీస్ మల్లన్న సాగర్ లాంటి 50 టీఎంసీల water body, Kondapochamma, Ranganayak Sagar, Mid Manair, LMD మరి ఇవన్నిటిని కూడా రానున్న రోజుల్లో కూడా పుష్కలంగా నీళ్లు నింపి తెలంగాణ రైతాంగానికి మరి నీటి సౌకర్యం కేసీఆర్ గారు మరి చాలా దూరదృష్టితో నిర్మించినటువంటి ఈ ప్రాజెక్ట్ ని అమలయ్యేటట్టు చూడాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. మరి ఈ ప్రాజెక్టు కాళేశ్వర ప్రాజెక్టు వల్ల ఎంత లాభం జరిగిందనేది యావత్.
జూన్ 8న నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో చేపమందు పంపిణీపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్షలో fisheries corporation chairman Mettu Sai Kumar, GHMC commissioner RV Karnan, Hyderabad collector Anudeep Durishetty, police, revenue ఇతర విభాగాల అధికారులు పాల్గొన్నారు. రాష్ట్రాల నుంచి భారీగా చేప ప్రసాదం కోసం వచ్చే భక్తులకు ఏర్పాట్లు, భద్రత, లా అండ్ ఆర్డర్, బారికేడ్లు, మహిళలకు ప్రత్యేక వసతులు, తాగునీటి సౌకర్యం, టాయిలెట్స్ తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. జీడిమెట్ల పిఎస్ పరిధిలో మావోయిస్టుల పేరుతో లేఖ రాసిన కేసులో ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. బాధితుడు కూన రాఘవేంద్ర గౌడ్ ఇంట్లో అద్దెకు ఉంటున్న ఎర్రంశెట్టి రాజు, అతని స్నేహితుడు కందురెల్లి రాజుగా గుర్తించారు. ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకుని వారి వద్ద 13 చిన్నపాటి బాంబులు, 4 చరవాణిలు, 2 బెదిరింపు లేఖలు స్వాధీనం చేసుకున్నారు. నాటు బాంబులను విజయనగరంలో కొనుగోలు చేసినట్టు జీడిమెట్ల పోలీస్ స్టేషన్కు తరలించినట్టు బాలనగర్ ఏసీపీ నరేష్ రెడ్డి అన్నారు.
రాఘవేందర్ గౌడ్ అని పోలీస్ స్టేషన్ వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ 21st night అతను ఇంట్లో పడుకొని ఉండగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తన ఇంటి ముందు ఉన్న ఒక తులసి చెట్టును పీకి ఒక లెటర్ తన కార్ మీద పెట్టి దాని పక్కనే ఒక కలర్ టవల్ ఒకటి పెట్టడం జరిగిందని చెప్పి కంప్లైంట్ చేసిండు. ఆ కవర్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఒకటి నక్సలైట్ సంబంధించి శంకరన్న గ్యాంగ్ రామదాసు రాసినట్టు ఒక లెటర్ రాసిండు. అందులో ఆ లెటర్ లో ఏముందంటే ఒక 50 లక్షల రూపాయలు అతను డిమాండ్ చేసిండు. ఇతన్ని రాఘవేందర్ గౌడ్ వాళ్ళ ఫాదర్ రవీందర్ గౌడ్ ను డిమాండ్ చేసిండు. 50 లక్షలు ఇవ్వకుంటే నీ కొడుకు రాఘవేందర్ గౌడ్ ను చంపేస్తాం, అదే విధంగా నీ ఇండ్లు రెండు ఇండ్లు కూడా కూల్ చేస్తామని చెప్పి అందులో హెచ్చరించడం జరిగింది. అందులో ఒక అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. అతని పేరు ఎర్రంశెట్టి రాజు ఒకతను, అదేవిధంగా ఇంకో అతను కొండూరు వెల్లి రాజు. ఇద్దరిది కూడా యాక్చువల్ గా గన్నవరం, విజయవాడ దగ్గర గన్నవరం. ఆర్థికంగా కూడా చాలా దిగజారి చాలా వ్యసనాలకు లోనై ఇతను అప్పుల పాలైండు సుమారు 20 లక్షల దాకా. ఈ అప్పులు తీర్చుకోవడానికి ఎలాంటి మార్గం ఆలోచించి ఇతను ఒక సుడో నక్సలైట్ గా మారి ఈ లెటర్ పెడితే ఇతను డబ్బున్నాడు కాబట్టి ఈ లెటర్ రెస్పాండ్ అయ్యి డబ్బులు ఇస్తాడనే ఆలోచనతోటి తన ఫ్రెండ్ ఇంకొక రాజును పిలిపించి అతనితో మాట్లాడి అతనికి ఫస్ట్ ఇనిషియల్ గా ఒక 5,000 క్యాష్ ఇచ్చి అతన్ని పిలిపించుకొని అతని ద్వారా ఇల్లు చూపెట్టే ఈ లెటర్ ఇతనైతే గుర్తుపడతారని అతని ద్వారా మాస్క్ ధరించి ఆ లెటర్ పెట్టించడం జరిగింది.
పిఎస్ సదన్ పిఎస్ పరిధిలో కారు బీభత్సం సృష్టించింది. వేగంగా వచ్చి రోడ్డు పార్క్ చేసిన 3 వాహనాలను కారు ఢీకొట్టింది. ఆ సమయంలో వాహనాల్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.